Webdunia వీక్షకులకు స్వాగతం. 28-4-2024 నుంచి 04-05-2024 వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, ఆర్థిక లావాదేవీలతో సతమతమవుతారు. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగవద్దు. రావలసిన ఆదాయాన్ని లౌక్యంగా వసూలు చేసుకోవాలి. ఖర్చులు అంచనాలు మించుతాయి. పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. మంగళవారం నాడు దంపతుల మధ్య కారణ కలహం. సౌమ్యంగా మెలగండి. ఏ విషయంలోనూ తొందరపాటు తగదు. విలువైన వస్తువులు మరమ్మతుకు గురవుతాయి. ఆప్తులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. సంతానం కదలికలపై దృష్టి సారించండి. సన్నిహితుల వ్యాఖ్యలు మీపై ప్రభావం చూపుతాయి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు ఏమంత సంతృప్తినియ్యవు. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. వ్యాపారాల్లో ఒడిదుడుకులు అధిగమిస్తారు. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. భూ వివాదాలు కొలికి వస్తాయి. వృషభం, కార్యసాధనకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మీ సమర్థత మరొకరికి కలిసి వస్తుంది. ఏ విషయంపై ఆసక్తి ఉండదు. కొందరి వ్యాఖ్యలు నిరుత్సాహపరుస్తాయి. నిర్దేశిత లక్ష్యాలతో ముందుకు సాగించండి. విమర్శలు పట్టించుకోవద్దు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఆది సోమవారాల్లో పెద్ద ఖర్చు తగిలే సూచనలు ఉన్నాయి. ధనం మితంగా వ్యయం చేయండి. కొన్ని పనులు అర్ధాంతంగా ముగించాల్సి ఉంటుంది. ఆప్తుల సాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. అతిగా శ్రమించవద్దు. ఆరోగ్యం జాగ్రత్త. ప్రైవేట్ స్కూళ్ల ఉపాధ్యాయులకు శ్రమ అధికం. వ్యాపారాలు సామాన్యం. హోల్సేల్ వ్యాపారులకు నిరాశాజనకం. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. మిథునం, కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. ఎంతటి వారిపైన ఆకట్టుకుంటారు. బంధువులతో తెగిపోయిన సంబంధాలు బలపడతాయి. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. ఖర్చులు అధికం. పొదుపు మూలక ధనం ముందుగానే గ్రహిస్తారు. సంతానం విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బుధవారం నాడు ఫోన్ సందేశాలకు స్పందించవద్దు. అజ్ఞాత వ్యక్తులు మోసగించే ఆస్కారం ఉంది. ఆర్థిక విషయాలు గోప్యంగా ఉంచండి. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపకాలు అధికమవుతాయి. మీ జోక్యంతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారాలు లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. వ్యాపారాల విస్తరణకు తరుణం కాదు. కర్కాటకం, అన్ని విధాల ప్రోత్సాహకరం. లక్ష్యాన్ని సాధిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. ఆదాయానికి తగినట్లు బడ్జెట్లు రూపొందించుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యవహారాల ఒప్పందాల్లో మెలకువ అవసరం. అనాలోచిత నిర్ణయాలు తగువు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. గురు శుక్రవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. ప్రలోభాలకు లొంగవద్దు. అనుభవజ్ఞ సలహా తీసుకొని వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగ ఉపాధ్యాయులకు పనిభారం, విశ్రాంతి లోపం. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. పోగొట్టుకున్న పత్రాలు తిరిగి సంపాదిస్తారు. సింహం, ఆశావాహ దృక్పథంతో శ్రమిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మీ సామర్థ్యానికి గుర్తింపు లభిస్తుంది. విమర్శించిన వారే ప్రశంసిస్తారు. ఆదాయం బాగుంటుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. సంస్థల స్థాపనకు అనుకూలం. దూరపు బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. సంతానంపై చదువులపై దృష్టి సారిస్తారు. ప్రకటనలు, మధ్యవర్తిత్వాలను నమ్మవద్దు. శనివారం నాడు పనులు హడావిడిగా సాగుతాయి. మీ శ్రీమతి ఆరోగ్యం కుదుటపడుతుంది. అయిన వారి మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఒక వ్యవహారంలో మీ జోక్యం అనివార్యం. ఆప్తులకు చక్కని సలహాలు అందిస్తారు. వాస్తు దోష నివారణ చర్యలు చేపడతారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. ముఖ్యమైన చెల్లింపుల్లో అలక్ష్యం తగదు. కన్య, మీదైన రంగంలో శుభ పరిణామాలు ఉన్నాయి. మనోబలంతో యత్నాలు సాగించండి. మీ కృషి తక్షణం ఫలిస్తుంది. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. ఆదాయం సంతృప్తికరం. ఖర్చులు భారం అనిపించవు. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఆత్మీయుల రాక ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆదివారం నాడు పనులు, కార్యక్రమాలు సాగవు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. జాతక పొంతన ప్రధానం. సంతాన కదలికలపై దృష్టి పెట్టండి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఆటంకాలకు ధీటుగా స్పందిస్తారు. ప్రైవేట్ స్కూళ్ల ఉపాధ్యాయులకు ఒత్తిడి, పనిభారం. ఉన్నత అధికారులకు హోదా మార్పు, స్థానచలనం. తుల, ఆదాయం బాగుంటుంది. ప్రణాళికలు వేసుకుంటారు. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. మానసికంగా స్థిమితపడతారు. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. పనులు, బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పత్రాల్లో మార్పులు చేర్పులు అనుకూలం. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉపాధ్యాయులకు పనిభారం. వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి. వృశ్చికం, ఈ వారం అనుకూలదాయకం. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఖర్చులు అంచనాలు మించుతాయి. రాబడిపై దృష్టి పెడతారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. పనులు సావకాశంగా పూర్తి చేస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. ధనుస్సు, నిర్దేశిత లక్ష్యాలతో ముందుకు సాగుతారు. మీ కృషి ఫలిస్తుంది. కొన్ని విషయాలు అనుకున్నట్లే జరుగుతాయి. ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. ఖర్చులు అంచనాలు మించుతాయి. చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. సోమవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. ప్రలోభాలకు లొంగవద్దు. అజ్ఞాత వ్యక్తులు మోసగించేందుకు ప్రయత్నిస్తారు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. సంతానం విదేశీ యత్నాలు ఫలిస్తాయి. ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. నూతన వ్యాపారాలకు తరుణం కాదు. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. నిరుద్యోగులకు శుభయోగం. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వాయిదా పడిన మొక్కులు తీర్చుకుంటారు. మకరం, కార్యసాధనకు సంకల్ప బలం ముఖ్యం. ఓర్పుతో యత్నాలు సాగించండి. ఆదాయం సంతృప్తికరం. రోజువారీ ఖర్చులే ఉంటాయి. పొదుపు పథకాల పట్ల ఆకర్షితులవుతారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. సంప్రదింపులు ఫలిస్తాయి. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఆత్మీయుల రాక ఉల్లాసాన్ని ఇస్తుంది. సంతానం యత్నాలు ఫలిస్తాయి. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. చిరు వ్యాపారులకు సామాన్యం. ఉద్యోగస్తులకు శుభ పరిణామాలు ఉన్నాయి. ప్రశంసలు, పురస్కారాలు అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుంభ, వాక్దాటితో రాణిస్తారు. ఆలోచనలు క్రియారూపం దాల్చుతాయి. ఊహ్యాత్మకంగా అడుగులేస్తారు. మీ నమ్మకం ఫలిస్తుంది. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఖర్చులు అంచనాలు మించుతాయి. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి వ్యయం చేస్తారు. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. ఆదివారం నాడు కొందరి రాక చికాకు పరుస్తుంది. వాస్తు దోష నివారణ చర్యలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆప్తులకు ముఖ్య సమాచారం అందిస్తారు. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉల్లాసాన్ని ఇస్తుంది. ప్రయాణంలో జాగ్రత్త.
మీనం, చక్కటి ప్రణాళికలతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా బాగుంటుంది. కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. ఖర్చులు సామాన్యం. చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్తారు. మానసికంగా స్థిమితపడతారు. బంధువులతో తెగిపోయిన సంబంధాలు బలపడతాయి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. మీ శ్రీమతి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆప్తులతో సంభాషణ ఉల్లాసాన్ని ఇస్తుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. పనులు వేగవంతమవుతాయి. బుధ గురువారాల్లో పరిచయం లేని వారితో జాగ్రత్త. వాగ్వివాదాలకు దిగవద్దు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. నిరుద్యోగులకు శుభయోగం. ఉపాధ్యాయుల కృషి ఫలిస్తుంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. సంస్థల స్థాపనలకు అనుకూలం. వేడుకలు, దైవ కార్యాల్లో పాల్గొంటారు. ధన్యవాదాలు.